వైసీపీ నేతలకు అధికారంలో ఉన్న టీడీపీ నేతలు పనులు చేసి పాముకు పాలు పోసి పెంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు అని ఆ మధ్య జీడీ నెల్లూరు సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ టీడీపీ నాయకులు కొందరు ప్రత్యర్థి వైసీపీ నాయకులకు పనులు చేస్తున్నారని ఆగ్రహించారు. వైసీపీ నేతలకు పనులు చేయడం అంటే పాముకు పాలు పోసి పెంచడమే అని సీఎం హెచ్చరించారు. వైసీపీ అత్యంత ప్రమాదకరమని చెప్పడానికి చంద్రబాబు ఆ రకంగా పోల్చారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ys jagan ప్రత్యేకత ఏమంటే తన వెంట ఉన్నవాళ్ళు ఎలాంటి వాళ్ళో అర్థం చేసుకోవడంలోనూ అంచనా వేయడంలోనూ విఫలమవుతుంటారు. జగన్ అమాయకత్వం అనుకోవాలో అజ్ఞానం అనుకోవాలో కూడా తెలియని పరిస్థితి. తనను నిజంగా అభిమానిస్తూ మంచి చెప్పేవాళ్ళంటే జగన్ కు అసలు రుచించదని తెలుస్తుంది. తేనె లాంటి తీయటి అంశాలు తప్ప చేదులాంటి నిజాల్ని జగన్ జీర్ణించుకోలేరు. ఈ ధోరణే జగన్ కు కష్ట నష్టాలను తీసుకొస్తుంటుంది. జగన్ చుట్టూ ఉన్నోళ్ళను అని ఏం లాభం, ఆయన మనస్తత్వాన్ని అనుసరించే దగ్గరవుతారనే వాదనను లేకపోలేదు కూడా నిజమే. జగన్ కు భజన బృందమే తప్ప తప్పొప్పులను చెప్పే టీం అవసరం లేదు. అందుకే ఆయన పీకే టీం, ఐప్యాక్ టీంలను నియమించుకున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పాములాంటి నాయకులకు పాలు పోసి పెంచారు. అధికారం పోగానే జగన్తో అవసరం తీరిందని సడీ చప్పుడు కాకుండా ఆయనకు దూరమయ్యారు. మరికొందరు అవుతున్నారు, ఇంకొందరు పార్టీలోనే ఉంటూ ఆచితూచి అడుగులు వేసే ధోరణిలో ఉన్నారు. నిజంగా జగన్ను అభిమానించే నాయకులే ఇప్పుడు వైసీపీ వాయిస్ అయ్యారు. జగన్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వందలు వేల కోట్లకు పడగలెత్తిన నాయకులు లేకపోలేదు. వాళ్ళంతా ఇప్పుడు జగన్ తీరును తప్పుపట్టడాన్ని చూస్తున్నాం. జగన్ ఎలా ఉండాలో సూక్తులు చెప్తున్నారు. ఔరా, ఏమిటి విచిత్రం, నిన్నటి వరకు వీలే కదా వైసీపీ అధికారంలో చక్రం తిప్పిందని ఆ పార్టీ కార్యకర్తలు నాయకులు ఆశ్చర్యపోతున్నారు. వ్యక్తిత్వం లేని నాయకుల్ని చుట్టూ పెట్టుకుంటే ఇలాంటి ఇబ్బందులే వస్తాయి. జగన్ పాలు పోసి పెంచిన పాములాంటి నాయకులే ఇప్పుడు జగన్ పై బుస కొడుతున్నారు. జగన్ కు ఇదో గుణపాఠం.